ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మౌలిక వసతులు కల్పించాలని రాష్ట్ర నాయకుడు బండారి ప్రశాంత్ అఖిల భారత విద్యార్థి పరిషత్ రామాయంపేట శాఖ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బండారి ప్రశాంత్ మాట్లాడుతూ మెదక్ జిల్లా రామాయంపేటలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పడి మూడు సంవత్సరాలు కావస్తున్నా ఇంతవరకు కళాశాలలో మౌలిక వసతులు లేక విద్యార్థులు విద్యను కొనసాగించలేకపోతున్నారని అన్నారు. దాదాపు నూట యాభై మంది విద్యార్థులు ఉంటే దానిలో యాభై మంది మహిళా విద్యార్థులు ఉన్నారని, ఆ యాభై మంది విద్యార్థులు కూడా ఒకటే వాష్రూమ్ని వాడడం జరుగుతుందని అన్నారు. విద్యార్థులకు సరిపడా తరగతి గదులు లేక సెకండ్ ఇయర్ చదివి విద్యార్థులు బయటకు బయట కూర్చునే పరిస్థితి రామాయంపేట డిగ్రీ కళాశాలలో ఏర్పడిందని అన్నారు. విద్యార్థులు తాగడానికి వాటర్ లేక ఇబ్బందులు పడుతున్నారని, అలాగే అటెండర్లు లేక అటెండర్లు చేయాల్సిన పని కూడా కళాశాలలో ఉన్నటువంటి లెక్చరర్లు విద్యార్థులు చేసుకోవాల్సిన దుస్థితి రామాయంపేటలో ఏర్పడిందని అన్నారు. వెంటనే స్థానిక ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు అలాగే విద్యాధికారులు ప్రభుత్వ డిగ్రీ కళాశాలపైన దృష్టి సారించి వెంటనే ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఉన్నటువంటి సమస్యలని పరిష్కరించాలని డిమాండ్ చేశారు. పరిష్కారం అయ్యేంత వరకు ఏబీవీపీ ఉద్యమాల్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
రామాయంపేటలో గత మూడు సంవత్సరాల క్రితము రామాయంపేటకు ప్రభుత్వ డిగ్రీ కళాశాల శాంక్షన్ అయింది. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో దాదాపు నూట యాభై మంది విద్యార్థులు అడ్మిషన్స్ ఉన్నాయి డిగ్రీ రామాయంపేటలో డిగ్రీ కాలేజీలో. ఇప్పటి వరకు కాలేజ్ శాంక్షన్ అయ్యి మూడు సంవత్సరాలు కావస్తున్నా కానీ ఇప్పటి వరకు ఆ కాలేజీలో మహిళలకి ఒకటే వాష్రూమ్ ఉంది. మహిళలకి మహిళలకు ఒకటే వాష్రూమ్ ఉంది, బాయ్స్కి వాష్రూమ్స్ లేక బాయ్స్ అందరూ బయటకు పోయే పరిస్థితి రామాయంపేటలో ఉన్నటువంటి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఏర్పడింది. రామాయంపేటలో తాగుదామన్నా రామాయంపేటలో ఉన్నటువంటి డిగ్రీ కాలేజీలో తాగుదామన్నా కానీ వాటర్ ఫెసిలిటీ లేదు. క్లాస్ రూమ్లలో విద్యార్థులకి క్లా విద్యార్థులు పెరిగే కొద్దీ క్లాస్ రూమ్ల సంఖ్య తగ్గుతుంది కానీ క్లాస్ రూమ్ల సంఖ్య పెరుగుతలేదు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, విద్యాధికారులు కావచ్చు, మేము ఈ ప్రభు ఈ ప్రాబ్లం మీద కలెక్టర్ గారి కలెక్టర్ గారికి ప్రజావాణి కార్యక్రమంలో వినతి పత్రం ఇచ్చినా కానీ ఇంతవరకు స్పందించకపోవడము సిగ్గుచేటు. వెంటనే ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఉన్నటువంటి సమస్యలని పరిష్కరించాలని చెప్పేసి ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేసినా సరే ప్రభుత్వ డిగ్రీ కళాశాలకి న్యాయం జరిగేంత వరకు ఏబీవీపీ ఫైట్ చేస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై హింద్, జై భారత్.